T D P కేంద్ర కార్యాలయంతో పాటు చంద్రబాబు నివాసంపై దాడి చేసిన కేసులకు సంబంధించి పునర్విచారణ చేయిస్తామన్నారు ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత. గత ప్రభుత్వ హయాంలో ఓ మహిళగా తనకు అనేక అవమానాలు ఎదురయ్యాయని, సోషల్ మీడియాలో అనేక రకాలుగా తన మనసు గాయపడేలా అవమానపరిచిన అవన్నీ తట్టుకుని నిలబడగలిగానని ఆమె చెప్పారు. తనను అవమానించిన డీజీపీ ఆఫీస్కి ఖచ్చితంగా వెళ్తానని, ఏపీలో గంజాయి డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపుతానని ఆమె అన్నారు. ఎవరికి అన్యాయం జరిగినా ధైర్యంగా పోలీస్ స్టేషన్కి వెళ్లి ఫిర్యాదు చేసే విధంగా తమ పాలన ఉంటుందని చెబుతోన్న ఏపీ హోంమంత్రి వంగలపూడి అనితతో మా ప్రతినిధి Vijay Chandra face to face.
ఆంధ్రప్రదేశ్లో ఐదు సంవత్సరాలు ఏ మహిళ ఏ విధంగా ఇబ్బంది పడినా కూడా నేనున్నానంటూ వారికి బాసటగా నిలిచింది వంగలపూడి అనిత. తెలుగు మహిళా అధ్యక్షురాలుగా ఆమె ఎన్ని ఉద్యమాలు చేసిందో అందరం చూసాం. అయితే ఆమె ఈ రోజు హోంమంత్రిగా ఆమె ఆమెకి శాఖ కేటాయించారు. వంగలపూడి అనిత మనతో ఉన్నారు. ఎట్లా అనిపిస్తుందండి మీకు ఒక మహిళా హోంమంత్రిగా తెలుగుదేశం పార్టీలో మహిళకి హోంమంత్రి ఇవ్వడం ఇది మొదటిసారి, ఎట్లా అనిపిస్తుంది మీకు?
మంచి అవకాశం దేవుడు నాకు ఇచ్చాడు, మా చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చారు. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. అట్ the same time నా బాధ్యత కూడా చాలా ఎక్కువగా ఉందన్న సంగతి అయితే నాకు అర్థమవుతుంది. డెఫినెట్ గా నాకు కూడా ఛాలెంజింగ్స్ చాలా, నేను మాక్సిమం ఛాలెంజింగ్స్ తీసుకుంటా. అదే విధంగా ఈ పోర్ట్ఫోలియోని కూడా ఛాలెంజింగ్ గానే తీసుకుంటా. Telugu Desam party mark, N D A mark definite గా హోమ్ మినిస్ట్రీ మీద ఉంటుంది. హోమ్ మినిస్టర్ అంటే ఇలా ఉండాలి, చెయ్యాలి అన్నదైతే నేను చేయించుకుంటాను. అదైతే నేను డెఫినెట్ గా చేస్తాను.
అంటే గత ఐదు సంవత్సరాలుగా మీ పనితీరును కూడా దగ్గర నుంచి చూస్తున్నాం. ఏ మహిళకి ఇబ్బంది వచ్చినా కూడా మీరు వెళ్లేవారు, పోలీసులు మీ ఇంటి చుట్టూతోనే ఉన్నారు, మీ ప్రైవేట్ లైఫ్ ను కూడా అడ్డుకున్న పరిస్థితిని మనం చూసాం. అదే పోలీసులకు బాస్ గా మీరు ఈ రోజు ఉన్నారు, ఎట్లా అనిపిస్తుంది?
ఒకటి ఏంటంటే ఒక్కొక్కసారి అదే అనిపిస్తుంది కదా, నేను ఇందాక చెప్పాను కదా, టైం టైం అన్నిటికీ ఆన్సర్బుల్. ఆ ఆన్సర్ ఈ రోజు నాకు వచ్చింది. ఆ రోజు నేను పడ్డ కష్టం ఎక్కడ వృధా పోలేదు. ఈ రోజు ఏ రోజైతే నేను బలంగా అనుకున్నా, ఏ రోజైతే ఈ ఇటువంటి పోలీ నేను ఎట్టి పరిస్థితుల్లోనూ పాయకరావుపేట కాన్స్టిట్యుయెన్సీ నుంచి నెగ్గాలి, అసెంబ్లీలో కూర్చోవాలి, గవర్నమెంట్ వస్తుందన్న సంగతి నాకు తెలుసు. కానీ హోమ్ మినిస్టర్ అని నేను గెస్ చేయలే. ఎక్కడైనా ఏ అమ్మాయి కన్నా అన్యాయం జరిగితే నేను వెళ్ళి కూర్చుంటా, డెఫినెట్ గా కూర్చుంటా. నేను ఆఫీసులో కూర్చునే దానికన్నా ఎక్కడైనా అమ్మాయిలకి అన్యాయం జరిగిందా, ఎక్కడైనా ఇబ్బందులు పడ్డారా, అటువంటి సిచ్యువేషన్ చూసుకుని కంపల్సరీగా వాళ్ళకి భరోసాగా నిలబడతా. కంపల్సరీగా ఎట్టి పరిస్థితుల్లోనే ఆడపిల్ల వైపు తప్పుడు చూపు చూడడానికి కూడా భయపడాలి ఎవడైనా.
గతంలో మీరు చూసారు, టీడీపీ కార్యాలయం మీదే దాడి జరిగితే ఇంతవరకు కేసు కూడా లేదు, ఎవరిని అరెస్ట్ కూడా చేయలేదు. ఇలాంటి ఉదంతాలు రాష్ట్రంలో చాలా ఉన్నాయి. ఎట్లా మీరు హోంమంత్రిగా ఎలాంటి ఏ విధంగా దీన్ని మూవ్ చేయబోతున్నారు?
ఆ కేసులు రీఓపెన్ చేస్తామండి, డెఫినెట్ గా ఆ కేసులు రీఓపెన్ చేయాలి. ఎవడైతే అలా చేశాడో వాడికి భయం రావాలి, వాడిని చూసి మిగతా వాళ్ళకి భయం రావాలి. నేను అది కోరుకుంటున్నా. అంతే తప్పించి మేము నిర్లిప్తగా వదిలేసి మా పనులేదో మేము చేసుకుంటున్నాం కదా అన్నది కాదు, అది క్లియర్. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఆడపిల్ల ఏదైతే ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయో అది కూడా ఒకటి. చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక మంచి పేరుంది. ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరిగితే చంద్రబాబు నాయుడు గారు ఊరుకోరు. దానికి యాడాన్ ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ ని నేను కూడా దానికి వెనకాతల అదే విధంగా వాళ్ళతో పనిచేస్తాను, డెఫినెట్ గా పనిచేస్తామండి. నెక్స్ట్ ఇంకొకటి కూడా చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇదే డీజీపీ ఆఫీసులో అనిత వెళ్ళడానికి నానా యాతన పడ్డాను. పార్టీకి మహిళా అధ్యక్షురాల్ని అక్కడికి వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి నాకు కానిస్టేబుల్ ని పెట్టేవాడు. నేను ఆ రోజు అనుకున్నా, what ever it, నేను ఎమ్మెల్యేగా నెగ్గానా ఆ డీజీపీ ఆఫీసులో అడుగు పెట్టాలి అనుకున్నా. ఈ రోజు హోమ్ మినిస్టర్ హోదాలో నేను ఛార్జ్ తీసుకున్న తర్వాత ఒక్కసారి డీజీపీ ఆఫీస్కి వెళ్తా. ఫస్ట్ నేను కాన్సన్ట్రేట్ చేయబోయేది కూడా గాంజా మీద, డ్రగ్స్ మీద. ఎట్టి పరిస్థితుల్లోని గాంజా డ్రగ్స్ మళ్ళా మన రాష్ట్రంలో అడుగు పెట్టే పరిస్థితి ఉండకూడదు. దాని మీద మాత్రం ఉక్కుపాదం మోపుతాం.
ఓకే, thank you హోంమంత్రి గారు. హోంమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఏ విధమైన గతంలో ఆమె తెలుగు మహిళ అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు ఏ విధమైన అవమానాలు జరిగాయో డీజీపీ ఆఫీసు కూడా రాని పరిస్థితి ఉంది. ఈ రోజు అదే పోలీసులతో సెల్యూట్ కొట్టుకో కొట్టించుకొని డీజీపీ ఆఫీస్కి వెళ్ళబోతున్నానని చెప్తున్నారు. అదేవిధంగా యువత ఏ విధంగా డ్రగ్స్ కి బానిసలు అవుతున్నారో ఆ మూలాలన్నీ కూడా కనుక్కుంటాను. ఖచ్చితంగా పార్టీ కార్యాలయంపై జరిగిన దాడి విషయంలో కూడా చాలా సీరియస్ గా ఉంటాం. ఆ కేసులన్నీ రీఓపెన్ చేసి చట్ట ప్రకారం శిక్షిస్తామని కూడా మహిళా హోంమంత్రి అనిత చెప్తున్నారు. కెమెరా పర్సన్ నాగరాజుతో రవిచంద్ర, Ten TV, Amaravati.